ఈ రోజు కొంచెం వరద ఉధృతి తగ్గినా కూడా సహాయక చర్యలకి ఇంకా కొంచెం టైం పట్టే అవకాశం ఉంది. కొంచెం కష్టతరంగా ఉంది, ఎందుకంటే ఇంకా వరద ముంపు ప్రాంతాలు ఇంకా ఎక్కువగానే ఉన్నాయి. కానీ ఆహార సదుపాయాలు, సహాయక చర్యలు అయితే కంటిన్యూగా కొనసాగుతున్నాయని చెప్తున్నారు. అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
శ్వేత, ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ దగ్గర మనం ఉన్నాం. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా ప్రకాశం బ్యారేజీ దగ్గర వరద ప్రవాహం అయితే ఉప్పొంగుతుంది. ఇంకా వరద ప్రవాహం అయితే తగ్గలేదు. కొంత మేరకైతే అంటే నిన్నటికంటే ఈరోజు కొంత బెటర్ అని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా నిన్న వరద ప్రవాహం కానీ, అంతేకాకుండా నిన్న ప్రకాశం బ్యారేజీ పోటెత్తింది. అంతేకాకుండా ప్రకాశం బ్యారేజీ ఇప్పుడు చూడొచ్చు, మొత్తం 74 గేట్లు కూడా మొత్తం ఎత్తారు. అంతేకాకుండా నిన్న ఒక 3 గేట్లు టెక్నికల్ ప్రాబ్లం ఉండి కొంత మరామతులు ఉండటం వల్ల కూడా ఏవైతే ఉన్నాయో ఎగువ ప్రాంతం నుంచి కొన్ని బోట్లు, ఆ బోట్లు కూడా మనం చూడొచ్చు విజువల్లో క్లియర్గా చూడండి. మూడు బోట్లు 3 గేట్ల దగ్గర కొట్టుకొచ్చాయి. ఆ కొట్టుకొచ్చిన స్పీడ్తో ఆ గేట్లని ఢీకొట్టాయి. దాంతో ఆ గేట్లకి ఈ ఎత్తేటటువంటి ఏదైతే ఉందో దానికి మధ్య ఉన్నటువంటి ఒక చైన్ వైర్ ఏది ఉందో అది తెగిపోయింది. దీంతో నిన్న మరామతులు కూడా చేయడం జరిగింది. ఆ గడ్డ అయితే ఉందో కండ్ర, దాన్ని కూడా రిపేర్ చేసి మళ్ళీ మరామతులు చేశారు. దీంతో మళ్ళీ 3 గేట్లు కూడా ఎత్తేశారు. మొత్తం ప్రకాశం బ్యారేజీ మొత్తం కూడా రాకపోకలు ఆపేశారు. మరోవైపు మొత్తం గేట్లన్నీ కూడా ఎత్తివేశారు. వరద ప్రవాహం మాత్రం ఎగువ ప్రాంతం నుంచి శ్రీశైలం, నాగార్జున సాగర్, అంతేకాకుండా కూడా పులిచింత ప్రాజెక్టుల నుంచి భారీ ఎత్తున కూడా వరద ప్రవాహం వస్తుంది. కొంతమేరకు నిన్నటికంటే ఈరోజు కొంతమేరకు తగ్గిందని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా నిన్న అమావాస్యం కావడంతో కూడా సముద్రంలోకి కృష్ణా వాటర్ ఎక్కువగా వెళ్ళలేదు. కానీ ఈ రోజు మాత్రం ప్రవాహం స్పీడ్గానే వెళ్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు నిన్న ఇప్పటి వరకు అయితే ప్రకాశం బ్యారేజీకి 125 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ 125 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజీకి ఇప్పటి వరకు కూడా 10,50,000 క్యూసెక్ల వాటర్ మాత్రమే చూశారు. కానీ నిన్న మాత్రం 11 లక్షలు దాదాపు కూడా రావడం జరిగింది. ఈ ప్రవాహం ఇప్పటి వరకు కూడా ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు కూడా రాలేదు. ఇంత ప్రవాహం వస్తుందని చెప్పి కూడా అధికారులు కూడా ఎప్పుడూ ఊహించలేదు. కానీ ప్రకాశం బ్యారేజీ దగ్గర మాత్రం ఇప్పటికి కూడా ఇంకా వరద ప్రవాహం కొనసాగుతుంది. ఇప్పుడు నిన్నటి వరకు అయితే 11,47,000 క్యూసెక్కుల వాటర్ అయితే నిన్న వచ్చింది. కానీ ప్రస్తుతం అయితే ప్రకాశం బ్యారేజ్ దగ్గర 9,79,000 క్యూసెక్కుల ప్రవాహం కొనసాగుతుంది. ఇప్పటి వరకు చరిత్రలో ఇదే రికార్డు స్థాయి నీటి మట్టము. అంతేకాకుండా కూడా ప్రకాశం బ్యారేజీ ఇప్పటి వరకు ఇంత స్పీడ్ని అంటే 11,47,000 క్యూసెక్కుల నీటిని వచ్చినా కూడా దాన్ని కూడా ఈ ప్రకాశం బ్యారేజీ తట్టుకుందని చెప్పేసి కూడా అధికారులు భావిస్తున్నారు. మరోవైపు ఇక ప్రకాశం బ్యారేజీ కానీ కృష్ణానది ఏదైతే ఉందో ఈ కృష్ణానదికి చుట్టూ కూడా ఎక్కడైతే ఉందో కృష్ణలంక కానీ, గీతానగర్ కానీ, పోలీస్ కాలనీ, రామలింగేశ్వరం వీటన్నిటికి కూడా రిటర్న్ వాళ్ళు కట్టడం వల్ల కొన్ని ప్రాంతాలు అయితే సేఫ్ జోన్లోనే ఉండటం జరిగింది. మరోవైపు కృష్ణా ప్రవాహం, వరద ప్రవాహం ఎక్కువగా పెరగటం వల్ల కూడా లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవనిగడ్డ కానీ, నాగయ్య లంక కానీ, అంతేకాకుండా కూడా లంక గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళంతా కూడా రాత్రి మొత్తం కూడా బిక్ బిక్ మంట వాళ్ళు రాత్రి అంతా కూడా గడిపారు. మరోవైపు పెద్ద ఎత్తున ప్రవాహం రావడంతో మరోవైపు వేమూరు, కొల్లూరు, రేపల్లి దగ్గర ఒక రావి అనంతవరం దగ్గర ఒక కట్ట తెగబోతుందని చెప్పేసి దాన్ని కూడా అర్ధరాత్రి సమయంలో ఎవరైతే ఉన్నారో మంత్రులు అనగాని సత్యప్రసాద్ కానీ, బాపట్ల జిల్లా చెందినటువంటి మంత్రులు అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవి వీళ్ళిద్దరు కూడా అక్కడ కూడా ఆ కట్టని రిపేర్లు చేయటం, మరామతులు చేయటం కూడా జరిగింది. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం కృష్ణానది ఉప్పొంగిపోతుంది, పొంగి పొర్లుతుంది, ప్రవాహం పెద్ద ఎత్తున కూడా వస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా ఇప్పటికే నిన్న ప్రకాశం బ్యారేజీ ఏదైతే ఉందో ఈ వరద ప్రవాహాన్ని కూడా సీఎం కానీ అంతేకాకుండా ఇరిగేషన్ మంత్రి కానీ వాళ్ళందరూ కూడా పర్యవేక్షించడం జరిగింది. మరోవైపు ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి ఈ వరద ప్రవాహాన్ని చూసేందుకు కూడా సందర్శకులు కూడా వస్తున్నారు. ఆ సందర్శకులను కూడా ఇక్కడ నిలబడినకుండా పోలీసులు ఎప్పటికప్పుడు ఇక్కడ నుంచి అయితే పంపిస్తున్నారు. అంతేకాకుండా కూడా ఇప్పటికే ఇక వరదలు మాత్రం విజయవాడని ముంచెత్తాయని మనం చెప్పుకోవచ్చు. అన్ని ప్రాంతాలు ఏవైతే ఉందో బుడమేరు పొంగి పొరలటం వల్ల ముఖ్యంగా సింగ్ నగర్ కానీ, భవానీపురం కానీ, ఇబ్రహీంపట్నం కానీ, అక్కడ ఉన్నటువంటి రాజేశ్వరి న్యూ రాజేశ్వరి కాలనీ కానీ, వైఎస్ఆర్ కాలనీ ఇవన్నీ పూర్తిగా జలమయం అయిపోయాయి. కానీ సీఎం ఎప్పటికప్పుడు సింగ్ నగర్ కానీ ఈ కాలనీలు వరద ప్రాంతాలకి వెళ్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు, మళ్ళీ వస్తున్నారు, అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఆ తర్వాత ముఖ్యంగా వరదలు మాత్రం ప్రతి ఇంటిని తాకినాయి, ప్రతి కాలనీలు కూడా తాకినాయి. కానీ వరదల్లోనే గడుపుతున్నారు. ఇప్పటికే ప్రభుత్వం మాత్రం ఏదైతే ఉందో ఆహారం మాత్రం సప్లై చేస్తుంది. మరోవైపు రాత్రిపూట ఎక్కడైతే 4వ స్టేరు, 3వ స్టేర్లు, 2వ స్టేర్లో ఉన్నటువంటి అంతస్తులో ఉంటున్నారో వాళ్ళందరికీ క్యాండిల్స్ కానీ ఇవన్నీ కూడా సప్లై చేస్తుంది. కరెంటు విద్యుత్ పూర్తిగా సరఫరా నిలిపివేశారు. మరోవైపు ఎవరైతే ఉన్నారో కొంతమందిని సురక్షిత ప్రాంతాలకి తరలిస్తున్నారు. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ, కాకినాడ చెందినటువంటి ఏపీఎస్డీఆర్ఎఫ్ బృందాలు కానీ ఇవన్నీ కూడా పడవల ద్వారా కానీ, పవర్ బోట్లు కానీ వీటి ద్వారా కూడా సురక్షిత ప్రాంతాలు తరలిస్తున్నారు. ఇప్పటికే 90 సురక్షిత ప్రాంతాలను కూడా ఏర్పాటు చేశారు. వీళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలు తరలిస్తున్నారు. మరోవైపు ఎక్కడైతే ఉన్నాయో కొంతమంది 4వ స్టేరు, 3వ స్టేర్లో కొంతమంది బిల్డింగ్లో ఉన్నారు. వాళ్ళకి మెడికల్ లేవు. కొంతమంది వృద్ధులు ఉన్నారు, కొంతమంది గర్భిణీ స్త్రీలు ఉన్నారు, కొంతమంది పేషెంట్లు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అవి కూడా సప్లై చేస్తున్నారు. డ్రోన్ల ద్వారా ఫుడ్లు అందిస్తున్నారు. డ్రోన్ల ద్వారా కూడా వైద్యం కూడా ఏవైతున్నాయో మెడికల్ కిట్లు కూడా అందజేస్తున్నారు. సో మొత్తంగా మనం చూస్తే మాత్రం ప్రస్తుతం అయితే ఏపీ ప్రభుత్వం అలర్ట్ అయింది. కొంత ఫస్ట్ బుడమేరు ప్రాజెక్టు కట్ అయినప్పుడు మాత్రం అధికారుల వైఫల్యం క్లియర్గా కనపడింది. ఇప్పుడు మాత్రం ప్రజలను అయితే ఈ వరద ప్రాంతాల నుంచి బయటకు తీసుకొచ్చేందుకు వాళ్ళకి సహాయ సహకారాలు అందించడంలో మాత్రం ముమ్మరంగా పనులు సాగుతున్నాయి. ముమ్మరంగా వేగవంతంగా అయితే సీఎం స్వయంగా పర్యవేక్షిస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. Shweta.
Right Narasimharao, right Rajesh, thank you.